హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో హూక్స్ పట్టి కాజా పట్టి రెడీమేడ్ అమ్ముతున్నాం కదా మనం ఆల్రెడీ. దాన్ని ఎలా అటాచ్ చేసుకోవాలన్నది చాలామందికి కొంచెం క్లారిటీ ఉండట్లేదు, తీసుకోవడానికి కొంచెం డౌట్ పడుతున్నారు. స్ట్రాంగ్గా ఉంటుందా, మిషన్ మీద స్టిచ్ చేసుకుంటే ఏమైనా ఊ సూదులు ఇరిగిపోతాయా అని భయపడుతున్నారు. స్టిచ్చింగ్లో ఎంత నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు, ఇది ఎంత పర్ఫెక్ట్గా ఉంటుంది, దీనివల్ల యూజ్ ఏంటి, టైం కలిసి వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది కూడా. పైగా మనకి అంగుళానికి ఒకటి ఉంటుంది కాబట్టి చాలా దగ్గరగా ఉండి స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. చూడండి, ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక మన దగ్గర రెడీమేడ్ హూక్స్, ఇన్విజిబుల్ హూక్స్ పట్టి కాజా పట్టి అవైలబుల్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇది మనం ఒక్క మీటర్ వచ్చి, అంటే ఇది ఒక మీటరు ఇది ఒక మీటర్ కలిపి యాభై రూపాయలకి సేల్ చేస్తున్నాం. మినిమం నాలుగు బ్లౌజులకు వస్తుంది అనమాట. ఇంకా చిన్న పట్టీలు అయితే కనుక నాలుగు కన్నా ఎక్స్ట్రా వస్తుంది, ఐదు అలా వస్తుంది. చాలామందికి ఉన్న డౌట్స్ ఏంటంటే ఇక్కడ ఊడిపోద్దా అని అడుగుతున్నారు అనమాట. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉంది, ఇక్కడ చాలా స్టిచ్చింగ్ చేసింది, ఇంచుమించు ఒక ఏడెనిమిది స్టిచ్చింగ్స్ అన్నమాట. ఇక్కడ ఇక్కడ రింగ్లోంచి వేసింది అనమాట. దానివల్ల ఈ రింగ్ ఊడిపోయే ఛాన్స్ లేదు. ఓకే, నెక్స్ట్ ఇది కూడా అలాగే ఉంటుంది చూడండి. మీకు ఫ్రంట్ సైడ్ ఆందు, బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇక్కడ రింగ్స్ ఎలా ఉన్నాయో ఇదే విధంగా ఉంటుంది అనమాట. ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది అంటే మన చేతితో అయితే ఇంత ఇలా ఉంటుందా లేదా అన్నది వాళ్ళు వేసేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఇది పైగా ఊక్స్ కూడా ఆంది కాబట్టి చాలా నీట్గా ఉంటుంది. ఇదేమి కొత్త ప్రోడక్ట్ కాదు, మన లేడీస్కి అందరికీ తెలుసున్నదే. లేడీస్ ఇన్నర్స్కి వస్తుంది కదా బ్యాక్ సైడ్, అది మాట ఇది ప్రోడక్ట్. దాన్నే మనం కొంచెం క్లాత్ మనకు కావాల్సిన క్లాత్ మీద స్టిచ్ చేయించుకున్నాం అంతే, కస్టమైజ్ చేయించాం. దీనికి నెక్స్ట్ ఈ క్లాత్ వచ్చి పాలిస్టర్, అందరూ ఏం క్వాలిటీ అని అడుగుతున్నారు, పాలిస్టర్ ఉంటుంది. నెక్స్ట్ ఏమో ఇందులో ఒక లైనింగ్ పీస్ కూడా ఉంటుంది అనమాట. అదే ఒక క్యాన్వాస్ పీస్ చూడండి, బ్లాక్ది కనబడుతుంది కదా, ఇది ఇలా బ్లాక్ది ఉంటుంది అనమాట. దీనివల్ల ఏంటంటే కొంచెం స్టిఫ్గా ఉండి వేసుకోవడానికి అన్నిటికీ కూడా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది దీనివల్ల, ఈ క్లాత్ ఎట్టడం వల్ల. ఈ క్లాత్ వచ్చి పాలిస్టర్. ఓకేనా, మీకు చాలా క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా వేయడం ఎలాగా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం ఎక్కడా కూడా సింగిల్ పాదం మార్చమాట, ఇంత జస్ట్ ఇలా ఖర్చు పట్టుకుంటే ఈ గ్యాప్ ఉండాలి, ఖచ్చితంగా ఈ గ్యాప్ ఉండాలి. ఎందుకంటే ఇదే రింగు ఇంత గ్యాప్ ఉంటుంది అనమాట. మనకి ఈ రింగ్ సుతన ఆగుతుంది కాబట్టి మనం ఆ గ్యాప్ లేకుండా డైరెక్ట్ వేస్తామంటే కనుక ఈ రింగ్ ఆనేస్తుంది. అలా రింగ్ ఆనకూడదంటే కనుక మనం ఈ గ్యాప్ పెట్టుకుంటే ఖచ్చితంగా లోపలికి వెళ్ళి కరెక్ట్గా పట్టీ మీద అలా కూర్చుంటుంది అనమాట. ఇది మనం ఖర్చు పడతాం. ఇక్కడ మీకు వేసిందో చూపిస్తాను ఎంత నీట్గా వస్తుంది అన్నది. ఓకే, ఇది చాలామందికి యూజ్ అవుతుంది కాబట్టి టైలర్స్ అందరికి కూడా, లేడీస్ అండ్ జెంట్స్, అదే లేడీస్ టైలర్స్ అందరికీ యూజ్ అవుతుంది కాబట్టి కొంచెం మీకు తెలుసున్న వాళ్ళకి, అంటే మీరు టైలర్ కాదు మీకు తెలుసున్న టైలర్స్ ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయడానికి ట్రై చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది ఖచ్చితంగా. ఫ్యూచర్లో ఖచ్చితంగా ఇప్పటికే తగ్గిపోయారు మనకి హ్యాండ్ తోటి ఊసులు కాజాలు వేసే వాళ్ళు తగ్గిపోయారు, ఉండి కొలది ఇంకా తగ్గిపోతారు. ఎందుకంటే మా సైడ్ అయితే పదిహేను నుంచి ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేది సంక్రాంతి కాబట్టి మన ఏపీకి అతిపెద్ద పండుగ అదే కదా. ఖచ్చితంగా ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటే కనుక మన వర్కర్స్కి కూడా అలవాటు చేయాలి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే, నేను ఇది ఆల్రెడీ మనం స్టిచ్చింగ్ చేసే ముందు కొన్ని గమనించుకోవాలి. ఇది వెయ్యాలంటే కనుక మనం ఆల్రెడీ మ్యాక్సిమం ఇప్పుడు అందరికీ పైపింగ్సే కదా. నేను ఆల్రెడీ పైపింగ్ వేసాను, షోల్డర్ అతికేసాను, పైపింగ్ వేసాను. ఈ రెండు పట్టీలు సమానంగా వచ్చినాయో లేదో చెక్ చేసుకోవాలి ఒకసారి. ఓకేనా, ఈ రెండు సమానంగా ఉన్నాయి. ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. ఒకవేళ షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ కాకుండా ప్రిన్సెస్ కట్టదైనా కానీ కింద మీరు పైపింగ్ అయితే పైపింగ్, ముక్క తిప్పుకుంటే ముక్క తిప్పుకుంటాం, ఏదైనా ఇలా కింద పైన కూడా రెడీ చేసుకోవాలి వీటికి. ఈ ఊక్స్ పట్టి వేయాలనుకుంటే, ఎందుకంటే ఊక్స్ పట్టి కట్టిన తర్వాత వేస్తే కనుక ఊక్స్ అడ్డొచ్చేస్తుంది మనం పైపింగ్ వేయడానికి. దానికోసమని ముందే ఇవన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. ఇక్కడతోటి ఇది అయిపోయింది కదా. ఇప్పుడు నేను దీన్ని ఎలా అటాచ్ చేయాలి ఏంటన్నది చూపిస్తాను. ఫస్ట్ ఊక్స్ పట్టి అటాచ్ చేస్తాను. దీనికి మ్యాచింగ్ బ్లూ కలర్. ఓకేనా, ముందు ఊక్స్ అటాచ్ చేద్దాం. చూడండి, ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ ఎంత తీసుకోవాలి అదొక ఐడియా ఉండాలి కదా. ఇది ఇక్కడ గ్యాప్ ఒక పావు ఇంచు ఉండాలి, మనం మడుచుకోవడానికి ఒక హాఫ్ ఇంచ్ ఉండాలి. దానికోసమని నేను ఈ ఊక్స్ వేస్ట్ అయిపోతుంది అన్నమాట. ఒక ఊక్స్ కంపల్సరీ వేస్ట్ అయిపోవాల్సిందే. ఓకేనా, అలా తీస్తాం. ఇప్పుడు జస్ట్ మనం మడుచుకోవడానికి అంత ఉంది, ఇక్కడ గ్యాప్ కూడా ఒక పావు ఇంచు ఉంది. ఓకేనా, ఇప్పుడు వేస్తాను చూడండి. దీన్ని ఇలా మడతెట్టుకోకలేదు, ఇలా జస్ట్ మనకి ఫోల్డింగ్ కోసమని మడత పెట్టాను అంతే. దీనికి కూడా పావు ఇంచు పడితే సరిపోతుంది. చూడండి, కరెక్ట్గా అటు పావించు ఉంది, ఇటు ఒక పావించు మిగిలింది. ఒకవేళ ఇలా రాకపోతే కనుక మధ్యలో డాట్ పెట్టుకోవాలి. ఆ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, అది చూడండి. ఇక్కడ డాట్ పట్టుకుండేది అంటే కొంచెం ఎటు కానట్టు వచ్చిందంటే కనుక మధ్యలో ఫోల్డ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది కరెక్ట్గా వచ్చేసింది కాబట్టి మనకి ఏ ఫోల్డింగ్ లేదు. ఓకే, ఊక్స్ పెట్టి వేయడానికి పెద్ద సమస్య ఏం కాదు ఎవరికి కూడా, చాలా సింపుల్గా వచ్చేది. ఇప్పుడు దీనికి పై కుట్టేద్దాం. పై కుట్టేస్తాం. చూడండి, ఖర్చు సమానంగా పావించి పట్టుకున్నాం, పై కుట్టేస్తాం. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే దీన్ని ఇలా ఫోల్డ్ చేసి మనకి గ్యాప్లోంచి పాదం వెళ్ళిపోతుంది అనమాట. ఇబ్బంది ఏముంది, సింగిల్ పాదం మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, చూడండి ఎంత నీట్గా వచ్చిందో, మీకు కనపడుతుంది కదా. ఇది షేప్ పట్టి, అంటే నేను ఇంతకుముందు వేసినవన్నీ కూడా మ్యాక్సిమం ప్రిన్సెస్ కట్టి వేసాను, ఇది షేప్ పట్టిది వేసాను అనమాట. అంటే ఎవరో కామెంట్స్ చేశారు, షేప్ పట్టి వంకరగా ఉంటుంది కదండి, దానికి కూడా వేసి చూపించండి అని అన్నారు. మనం కటింగ్లో ఉంటుందండి వంకరగా వస్తుందా రాదా అన్నది. మనం ముందే ఈ బెండ్ రాకుండా ముందే కటింగ్ చేసుకుంటే ఆ కటింగ్ వేరే ఉంటుంది, అలా చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఓకేనా, ఎన్ని వచ్చినాయి చూద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు హుక్స్లు వచ్చినాయి. అదే మనం ఇదే పట్టీకి ఐదు హుక్స్లు వేస్తాం, అంతకుమించి వేయం కదా. దీనివల్ల చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. దీనికి ఇంకో సన్నంగా ఉంటుంది కదా రింగు, మనం అదే తాడేస్తే కనుక ఏం చేస్తాం, దీని మీద మూడు రెట్లు రెండు రెండు రెట్లు ఎక్కువ ఉంటుంది, లావుగా బొద్దుగా ఉంటుంది అన్నమాట మనం దారం తీసేది. ఇది తీగలాగా సన్నంగా ఉంటుంది కదా స్టీల్ది, దానివల్ల మీకు ఇలా పెట్టుకున్న తర్వాత ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. అంటే లూజ్గా వాడేవాళ్ళే, లేకపోతే టైట్గా వాడే వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉండదు, లూజ్గా వాడే వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉంటుంది. దీన్ని ఏం చేయాలంటే మనం జస్ట్ కత్తిరితోటి కిందకి కొంచెం కింద కొట్టుకోవాలన్నమాట. మీ వర్కర్స్కి చెప్పండి అంతే. ఇప్పుడు ఇందులోంచి రా వచ్చే ఛాన్స్ తక్కువ ఉంటుంది అన్నమాట, గ్యాప్ తక్కువ వస్తుంది కాబట్టి మీకు పట్టుకొని ఉంటుంది. ఓకేనా, ఈ ఒక్క జస్ట్ కత్తిరి మీద కత్తిరెట్టి జస్ట్ దాన్ని హెడ్ మీద కొంచెం నొక్కారంటే కనుక సరిపోతుంది, సింపుల్ అయిపోతుంది. ఇది వేస్తాం కదా. ఇప్పుడు ఇప్పుడు ఈ సైడ్ది నేను ఆల్రెడీ కట్ చేసాను. ఇప్పుడు ఏం చేయాలంటే రెండు పక్కల సమానంగా రావాలి అని కావాలి కదా. అప్పుడు ఏం చేయాలంటే మనం ఇదిగో ఈ రింగ్కి ఇలా పెట్టేసుకొని జస్ట్ ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఓకేనా, జస్ట్ అప్పుడు సమానంగా వచ్చేది అనమాట. ఇక్కడికి రింగ్ ఫోల్డ్ చేస్తాం కదా, చూడండి అది కొట్టడం వల్ల లోపల నుంచి రావాలంటే కొంచెం రాదు, టైట్గా పట్టుకుని ఉంటుంది, అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎంత ఫోల్డ్ చేసాం కదా, దీనికి ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకోవచ్చు. ఉంచుకొని ఏం చేస్తారంటే ఇక్కడ ఒక చిన్న చెప్తాను. ఏం చెప్తానంటే ఇదిగో, అంటే చాలామంది సూది ఇరిగిపోద్దామో ఈ స్టీల్ మీద పడి అని అనుకుంటున్నారు. అలాగా విడిపోకుండా ఉండాలంటే చూపిస్తాను చూడండి. ఆల్రెడీ ఇక్కడ టాకా కొట్టేస్తాం మనం ఎక్కించిన తర్వాత, అంటే మిషన్ మీద కనపడుతుందా లేదా అని దగ్గరికి వచ్చి చూపిస్తున్నాను. ఇక్కడ టాకా కొట్టేస్తాం ఈ సూది దీని మీద అడకంట. జస్ట్ అప్పుడు నీడిలు ఇలా గుచ్చాలన్నమాట. ఏంటి మిషన్ది కరెక్ట్గా గుచ్చితే దాని తర్వాత పడుతుంది, మళ్ళీ మిడిల్లో పడుతుంది, మళ్ళీ గ్యాప్ వచ్చి బయట పడుతుంది. చూసారు కదా, ఇక్కడ ఆల్రెడీ ఉంది, మీకు దగ్గరగా చూపిస్తున్నాను, కనపడుతుందో లేదో.
ముందు నీడిల్ ముందు గుచ్చాలి. ఇలా సూది ఒక టాకా అలా ఇక్కడ టాకా కుట్టేసిన తర్వాత ఇలా గుచ్చి తర్వాత దీని మీద అంటే ఆటోమేటిక్గా ఇక్కడ గుచ్చగానే దాని తర్వాత స్టిచ్చింగ్ మిడిల్లో పడుతుంది. మిడిల్లో పడడం వల్ల మళ్ళీ అది దాటే పడుతుంది అన్నమాట. దాని మీద అడే ఛాన్స్ ఉంటుంది. మొత్తం అన్ని ఇంకా అదే కంటిన్యూ అవుతుంది. ఈ మిషన్ కూడా డిజైన్ చేసింది, ఈ ఆటోమేటిక్ మిషన్ కూడా డిజైన్ చేసింది అదే విధంగా. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీరు నా దగ్గర కొన్నా లేకపోయినా బయట కొనుక్కున్నా కానీ ఇదే విధంగా స్టిచ్ చేసుకోండి. ఓకేనా? మీకు బాగా ఉపయోగపడుతుందని ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు సేమ్ అదే విధంగా మనం వేసేద్దాం. మనం ఏదైతే ఫోల్డ్ చేసామో అది పైకి పెట్టుకోండి, పైకి పెట్టుకోండి. మనకి మనం పావుంచే ఖర్చు పెడతాం. ఇది హాఫ్ ఇంచ్ ఉంటుంది. దీన్ని కొంచెం ఒకటి తగ్గొట్టేసుకోవడం, లేదంటే కొంచెం బయటికి పెట్టేసుకోవడం. నేను బయటికి పెట్టేస్తున్నాను. నాకు సరిగ్గా కనపడట్లేదని లైటింగ్ వేసుకున్నాను. ఇక్కడ టాకా కుట్టేసాం. టాకా కుట్టేసి ఇక్కడ రింగ్ ఎక్కడ ఉందో చూడండి. రింగు ఆటోమేటిక్ మీకు కనపడుతుంది. రింగు కనపడ్డ తర్వాత రింగు ముందు అలా నీడిల్ గుచ్చుకోవాలి. ఓకేనా? నీడిల్ గుచ్చుకున్న తర్వాత రింగ్ లోపల పడుతుంది, రింగ్ లోపల పడుతుంది, మళ్ళీ మళ్ళీ రింగ్ బయట పడుతుంది. అలా ఇంకా అన్నీ కూడా అలాగే పడతాయి. చూడండి, నేను చూపిస్తాను చూడండి. అదిగో నేను కళ్ళు మూసుకుని కుట్టేస్తున్నాను, అయినా కానీ మీకు అలా అదే విధంగా పడుతుంది అన్నమాట. అయిపోయింది. ఎక్కడా కూడా సూది మీద పడలేదు. మనకి రింగులు కూడా సమానంగా వచ్చేస్తాయి. దీన్ని మనం ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ నుంచి తగ్గొట్టేసుకుందాం. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు చాలామందికి దీన్ని స్టార్టింగ్లో ఇలా ఫోల్డ్ చేసుకోండి, ఒక స్టిచ్చింగ్ వేసుకోండి అన్నాను. దీన్ని ఇంకా నీట్గా చేసుకోవాలి మనం, కస్టమర్కి నీట్గా ఇవ్వాలని అనుకుంటే కనుక మనం ఏదైతే లైనింగ్ కుడతామో ఆ లైనింగ్ ఇలా తీసుకొని జస్ట్ దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకొని ఆ ఫోల్డ్ చేసిన ఖర్చు కిందకి పెట్టుకొని చూడండి. ఇప్పుడు ఇలా అడుక్కి అడుగు వైపున ఇలా తిప్పుకొని మనం దీన్ని లోడింగ్ చేస్తాం అన్నమాట. లోడింగ్ చేయడం వల్ల ఏముంటుందంటే ఫినిషింగ్ ఇంకా చాలా నీట్గా వస్తుంది. ఓకేనా? చూపిస్తున్నాను చూడండి. ఈ పక్కన క్లోజ్ చేస్తాం. అలాగే ఈ పక్కన కూడా క్లోజ్ చేస్తాం చూడండి. ఓకే, ఇప్పుడు చూడండి ఈ పక్కన క్లోజ్ చేస్తాం. ఖర్చు లోపల ఉందన్నమాట. ఓకేనా? మీకు క్లియర్గా కనపడదు కదా వీడియోలో, అంతగమ్మ ఐడియా ఉండదు అని చెప్తున్నాను. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ రెండింటిని కలిపి ఒక స్టిచ్చింగ్ వేసేస్తాం.
చూడండి వేసాం. ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడ స్టిచ్చింగ్ పడాలి కదా, మరి ఇది నీట్గా ఉండాలంటే కినారీ కుట్టేయాలి. సేమ్ ఇందాక ఇక్కడ ఎలా అతికినప్పుడు ఎలా వేసామో సేమ్ అదే విధంగా దీనికి కూడా రింగు రింగు అవతల స్టిచ్చింగ్ వేయాలి, మళ్ళీ మిడిల్లో స్టిచ్చింగ్ పడాలి, బయట పడాలి. అలా పడాలంటే ముందు ఏం చేయాలి, మనం రింగ్ బయటే సూది నీడిలు ఇక్కడ టాక కొట్టేసి నీడిలు అక్కడ దింపుకొని స్టార్ట్ చేయాలి. చూడండి ఇప్పుడు స్టార్ట్ చేస్తాను చూడండి. చూడండి నేను ఇగో రింగ్ బయట ఓకే టాకా కొట్టాను, మిడిల్లో పడింది, మళ్ళీ బయట పడింది, మళ్ళీ మిడిల్లో పడింది, బయట పడింది, మిడిల్లో పడింది, బయట పడింది. ఎక్కడ కూడా దాని మీద పడదన్నమాట, ఎందుకంటే సేమ్ వచ్చేస్తుంది కాబట్టి ఎక్కడ కూడా సూది ఇరిగే ఛాన్స్ లేదు, కానీ మీద దాని మీద కూడా పడలేదు. ఓకేనా, అయిపోయింది. ఇప్పుడు మనం ఇది ఉంది కదా ఎక్స్ట్రాది, దీన్ని ఏం చేయాలంటే నీట్గా ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఓకే చూసారు కదా, ఇప్పుడు మీకు పెట్టి చూపిస్తాను చూడండి. అలా గ్యాప్లు ఏమైనా ఉన్నాయా, ఎంత నీట్గా వచ్చిందో. ఓకే కదా, ఇదిగోండి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇదే విధంగా ఉంటుంది అన్నమాట మనం వేసుకుంటే. ఇంతకన్నా మనం చేస్తే ఇంతకన్నా నీట్గా ఉంటుందా లేదా అన్నది అది మీ ఎలా ఉంటుందా అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇంత నీట్గా మీరు కూడా మీ కస్టమర్కి సర్వీస్ ఇవ్వాలనుకుంటే కనుక, మీ టయాన్ని కూడా సేవ్ చేసుకోవాలనుకుంటే కనుక, కస్టమర్కి టయానికి డెలివరీ ఇవ్వాలనుకుంటే కనుక మన స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. మనం రీసెలర్స్ కూడా ఇస్తున్నాము, అంటే హోల్సేల్ రేట్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి.